పరకాల పట్టణంలో పరకాల ఏసిపి శ్రీ సతీష్ బాబు ఆధ్వర్యంలో పరకాల CI Srikanth Kumar, Parakala agriculture AO శ్రీనివాస్తో కలిసి పరకాల పట్టణంలోని విత్తనాల దుకాణాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల ఏసిపి శ్రీ సతీష్ బాబు విత్తన షాప్ యజమానులతో విత్తన విక్రయాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎవరు కూడా నకిలీ విత్తనాలను అమ్మవద్దని, బిల్లు లేకుండా విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఎవరి వద్దనైనా నకిలీ విత్తనాలు అమ్మినట్లు నిర్ధారణ అయితే పీడీ యాక్ట్ కేసు బుక్ చేస్తామని వారికి తెలియజేసినారు.
నాలెడ్జ్ వచ్చిందా?
ఇక్కడ ఏదైనా రైతు కూడా ఆ వెరైటీ వేసాడంటే దానికే ఎక్కువ మార్కెట్.
మామూలుగా డిమాండ్ ఈసారి ఏదో లాస్ట్ టైం బిల్డింగ్ ఏది ఎక్కువ వచ్చింది?
సంకేత్ పైన బాగా డిమాండ్ ఉంది. ఇంకోటి 7067 అని ఉంది.
వీటికి మామూలుగా ఎంత ఉంటుంది వీటికి అంటే ఎక్స్పైరీ? మామూలుగా డిమాండ్ ఈసారి ఏదో లాస్ట్ టైం బిల్డింగ్ ఏది ఎక్కువ వచ్చింది?
సంకేత్ పైన బాగా డిమాండ్ ఉంది. ఇంకోటి 7067 అని ఉంది.
నాలెడ్జ్ వచ్చిందా?
ఇక్కడ ఏదైనా రైతు కూడా ఆ వెరైటీ వేసాడంటే దానికే ఎక్కువ మార్కెట్.